హాయ్ గాయ్స్, ఈరోజు నూడుల్స్ చేసేద్దామా? మీలో ఎంతమందికి నూడుల్స్ అంటే ఇష్టం? కామెంట్ చేయండి. ఇక నూడుల్స్ చేసేద్దామా? ప్యాన్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకొని దాని తర్వాత సాల్ట్ వేసుకొని వాటర్ హీట్ అయ్యాక నూడుల్స్ వేసేసుకొని ఇలా కొద్దిగా, అంటే మొత్తం నైంటీ పర్సెంట్ ఉడకకూడదు, కొంచెం మాత్రమే ఉడకనివ్వాలి. ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉడకగానే తీసేయాలి. ఇలా వడబోసుకొని స్ట్రైనర్తోని ఇప్పుడు క్యాబేజీ, క్యారెట్, ఇంకా ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వేసుకొని కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు క్యాబేజీ, క్యారెట్, కరివేపాకు, టమాటోస్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆ మూత పెట్టుకొని తీసేయాలి. ఆవిరి అయ్యాక కొద్దిగా టమాటోస్ దగ్గరికి వస్తాయి. అప్పుడు కారం, ధనియా పౌడర్, మ్యాగీ మసాలా వేసుకొని టూ ఎగ్స్ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఇప్పుడు కొంచెం మెల్లమెల్లగా ఆ ఆమ్లెట్ మొత్తం జున్ను జున్ను కాకుండా మెల్లిగా కలుపుతూ ఇప్పుడు మనం స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న నూడుల్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా టూ స్పూన్స్తో కలుపుతూ టాస్ చేసుకోవాలి. ఇప్పుడు సోయా సాస్, చిల్లీ సాస్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా అంతే, ఇంకా వేడి వేడి నూడుల్స్ రెడీ. పైనుంచి ఒక నిమ్మకాయ ఇంకా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే. అందరి గ్యాంగ్లో నూడుల్స్ అంటే ఫేవరెట్ అయ్యే పర్సన్ ఒక్కలైనా ఉంటారు. మరి ఇంకేంటి, మరి ఆ ఫ్రెండ్కి షేర్ చేసేయండి మరి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి గాయస్.